వేదాద్రి మంత్రి తాటాకుల మీద అక్షరాలు రాస్తే, చెక్కితే ఆ మాటకు వస్తే, ఎందుకంటే అప్పుడు గంటంతో చెక్కేవారు కాబట్టి, రాయడం కాదు చెక్కడం. గంటం ఇలా పట్టుకుంటారు, ఇలా పట్టుకుని ఇలా చెక్కుతారు ఖచ్చితంగా. అది ఎలా ఉంటుంది అంటే దాని పద్ధతి మనకి ఇప్పుడు అసలు లేదు కాబట్టి అర్థం కాదు. ఇదిగో ఇలా ఉండి ఈ సూది భాగం కిందికి ఉండి ఇలా పట్టుకోవాలి గంటాన్ని, ఇలా పట్టుకుని ఇలా రాయాలి, ఇలాగ ఇలా రాయాలి. ఇది ఈ రాయడం చాలా ఈ గుత్తి నొప్పెట్టేస్తుందండి. ఇలా రాయడమే కష్టంగా ఉంది ఇప్పుడు. ఇలా ఇలా పట్టుకుని ఇలా చెక్కుతూ రాయాలి. పైగా ఆ చెక్కడంలో కూడా ఎంత విచిత్రం అంటే, తాటాకు పుస్తకాల పూర్వం మీరు గమనించండి, ఇప్పుడు తాళపత్ర గ్రంథాలయాల వారు, పురావస్తు శాఖ వారు బాగా సేకరించారు కూడా, వేల కొద్ది గ్రంథాలు వచ్చాయి. అవి అందులో ఏది మీరు గమనించినా అర్థమవుతుంది. ఒక తాటాకుకి ఇగో ఇంత వెడల్పు, 2 వేలు వెడల్పు ఉంటుందండి, మహా అయితే ఇంకొంచెం కొద్దిగా ఉంటుంది, అంతకంటే ఉండదు. దాంట్లో 6 పంక్తులు రాశారండి, 6 లైన్స్, 6 పంక్తులు. ఇదిలా చెక్కుతూ, చెక్కడం అంటే ఇప్పుడు స్టెన్సిల్ కటింగ్ ఉంటుంది, ఆ కటింగ్ అనమాట. అది దాని మీద రాయడం కాదు, కట్ చేస్తారు, ఆకుని కత్తిరిస్తారు, కోస్తారు. సరే, ఇటువైపు కోస్తే మరి అటు గాడి పడిపోతుంది కదా, పడకుండా చేయడమే కాకుండా వాళ్ళకి రాక్షసమైనటువంటి ఆ క్రమశిక్షణ, ఆ రచన చూడండి, ఆ పద్ధతి. ఆ తాటాకును వెనక్కి తిప్పి మళ్ళీ వెనకాల 6 పంక్తులు రాశారు. ఎంత విశేషం అది. ముందు 6 పంక్తులు, వెనక 6 పంక్తులు రాయడం, గాడి చేస్తూ, తాటాకు గాడి చేస్తూ. ఇంత చేస్తే తాటాకు ఏమైనా మళ్ళీ పోనీ అది ఏమైనా సిమెంట్ గోడ మందాన్ని ఉంటుందంటే ఏమీ ఉండదు. మామూలు తాటాకు మందం మీకు తెలియదే ఉంది. దాంట్లో ఎంత కష్టమండి, ఎంత నేర్పు ఉండాలండి అసలు ఇలా రాయడానికి. దాంట్లో అందంగా రాయడం అంటే, ఇంకా ఈ పద్యంలో చెప్పినట్టుగా రాయడం అంటే నిజంగా విరూరు వేదాద్రి మంత్రి కావ్యాన్ని అంకితం తీసుకోవడానికి అన్ని విధాలా యోగ్యుడే. లేకపోతే ఈయన ఎంచుకుంటాడండి మహారాజులను వదిలేసి రాయసగాన్ని ఎంచుకుంటాడా? ఎంత మామూలు ఈయన పట్టణానికి రాజు కావచ్చు, మంత్రి కావచ్చు, ఆ రాతకి ముచ్చటపడే ఎంచుకుని ఉంటాడు బహుశా ఆ కళను అభిమానించి, ఆ లేఖన కళను అభిమానించి, ముత్యాల కోవనమాట. అలా రాయడం, ఆ తాటాకు రెండు వైపులా రాయడం, అటు ఇటువైపు గాడి అటు పడకుండా రాయడం. ఇప్పుడు గట్టిగా మనం 200 పేజీలు సింగిల్ రూల్ పుస్తకంలోనే రాస్తే ఇటువైపు రాస్తే అటువైపు పేలిపోవడం అంటారు, ఈ ఇంకోటి వైపు కనపడుతుంది. అలా కనపడకుండా ఈ గాడి అటు పడకుండా అటువైపు ఇటువైపు కూడా రాయడం ఎంత కష్టం ఇది, అది తేడా. అలా పట్టుకుని రాయడంలో ఆ మంత్రి ఎంత నైపుణ్యం చూపించేవాడో చెబుతున్నాడు ఇక్కడ. పట్టె వట్రువయును పరిపుష్టి తలకట్టు గుడిసున్నకీయంబు గుడిసున్నకీయంబు సుడియు ముడియు ఐత్వంబు ఏత్వంబు అందంబు చందంబు గిలకలు బంతులు నిలుపు పొలుపు నయము నిస్సందేహతయు నొప్పు మురువును త్రచ్చివేసిన ఎట్లు తనరుటయును షడ్వర్గ శుద్ధియు జాతి యోగ్యతయును వృద్ధి ప్రియత్వంబు విశదగతియు కీలుకొన వ్రాయసంబులు కేలవ్రాయ కీలుకొన వ్రాయసంబులు కేలవ్రాయ కీలుకొన వ్రాయసంబులు కేలవ్రాయ కొంకు కొసరును చేతప్పుగొనకయుండు లలిత ముక్తాఫలాకార విలసనమున మతి మరున్మంత్రి వేదాద్రి మంత్రివరుడు.
ఇది ఇందులో మొదటి పాదంలో అక్షరాల పద్ధతులకు మనం అర్థం చెప్పుకున్నాం. రెండో పాదం చూడండి, ఐత్వము, ఏత్వము, అందము, చందము. ఐత్వం కై అని పైన ఇలా ఎత్వం రాసి కింద ఐత్వం రాయాలి. కొంతమందికి అలవాటు ఏంటి, పై ఎత్వం రాసి దాని కింద నుంచి ఇలా సాగదీస్తారు, అసహ్యం అయిపోతుంది అక్షరం. తెలుగు భాషలో రాసేటప్పుడు ముఖ్యమైన లక్షణం గుర్తుపెట్టుకోవలసింది ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్షరానికి అక్షరం తగలకూడదు, కలవకూడదు. గొలుసుకట్టు రాత తెలుగుకి అందం కాదు. ఇంగ్లీషులో నాలుగో బరి, ఫోర్త్ బరి అంటారు, దాంట్లో ఆ పద్ధతి ఉంటుంది. కానీ తెలుగులో గొలుసుకట్టు రాత లేనే లేదు. ఇప్పటికీ దస్తావేజులు రాసే విలేకరులు అలా రాసేస్తారు, అది మళ్ళీ వారే చదవాలి, ఎవరికీ అర్థం కాదు. దస్తావేజులు కూడా మనం చదవం, డాక్టర్ గారి మందులు చీటీ ఎలాగైతే చదవలేమో దస్తావేజులు కూడా మనం చదవలేము, మళ్ళీ ఓ విలేకరు వచ్చి చదవాల్సిందే దాన్ని. ఎందుకంటే గొలుసుకట్టు రాత అలా రాయకూడదండి, తెలుగుకి అది పద్ధతి కాదు అసలు. అది అక్షరం అక్షరంతో కలవకూడదు. ఐకారం అంటే పైన ఎకారం, కింద మళ్ళీ తావత్తులాంటిది ఒకటి పెట్టాలి, అది పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఐత్వం, ఏత్వం, అందము, చందము. ఎందుకని ఐత్వం వచ్చిన చోట ఐకారం స్పష్టంగా పలికించాలి. ఉపాధ్యాయులు చాలామంది చూస్తున్నారు కాబట్టి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల కోసం చెబుతున్నా, బద్దకించకండి దయచేసి. కొన్ని పాఠశాలల్లో నేర్పే విధానం ఎలా ఉందంటే, కా కా కొది గమి తే కా కా గుడి తే కీ కా గుడి ది గమి తే కీ కా కొమి తే కు కా కొము ది గమి తే కు ఇలా నేర్పుతున్నారండి. ఇలాగే పలుకుతున్నారు. నేను చూశాను స్పష్టంగా, నేను విన్నాను. అయ్యి బాబు ఎంత ఘోరం. ఎందుకంటే అలా తయారై వచ్చిన పిల్లలకి నేను 10వ తరగతి 9వ తరగతిలో పాఠాలు చెబితే ఒక అక్షరము సరిగ్గా రాయరు. దీర్ఘానికి హ్రస్వానికి భేదం తెలియదు. ఎందుకని అతను పలికేటప్పుడు ఏం చేస్తున్నాడంటే కా కాకు దీర్ఘమి తే కా అంటున్నాడు. కానా సరే బాగానే ఉంది, కాక తలకట్టు పెట్టావు కా, అది బాగానే ఉంది. కాకు దీర్ఘమిస్తే కా అంటాడేమిటి? కాకు దీర్ఘమిస్తే కా అనాలి కదా, అనడు. కా కాకు దీర్ఘమిస్తే కా, రెండు ఒకటే. మనకి దీర్ఘం ఇవ్వడం ఎందుకు? కా గుడిస్తే కీ, కా గుడి దీర్ఘమిస్తే కీ అనాలి కదా, అనడు. కా గుడి దీర్ఘమిస్తే కీ, రెండు కీ. కా గుడిస్తే కీ, కా గుడి దీర్ఘమిస్తే కీ. గుడిచ్చిన కీయే, గుడి దీర్ఘం ఇచ్చినా కీయే అయితే నీ చెవి కీ ఇచ్చినా అది కీయే. దీర్ఘాన్ని దీర్ఘంగా పలికించకపోతే దీర్ఘం ఎలా తెలుస్తుంది? రేపొద్దున కాకి రాయమంటే వాడు కకి అని రాస్తారు వాడు. ఎందుకంటే దీర్ఘం ఇచ్చినా కీయే అన్నావు, దీర్ఘం ఇవ్వకపోయినా కీయే అన్నావు. పోనీ ఉకారం ఊకారం, కా కా కొమిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు అంటే కొమ్ము ఇచ్చినా కూయే, కొమ్ము దీర్ఘం ఇచ్చినా కూయేనా? మరి ఇంక కుటుంబంలో కూకి కూడలిలో కూకి తేడా ఏమిటండి? దీర్ఘం ఉందా లేదా? అంటే దీర్ఘం ఉన్న చోట దీర్ఘంగా పలికించాలి. కోస్తా ప్రాంతంలో అకారం, ఆకారం, ఇకారం, ఈకారం, ఉకారం, ఊకారం అని నేర్పుతారు. తెలంగాణ ప్రాంతంలో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం అని నేర్పుతారు. రెండు పద్ధతులు సరైనవే, ఏం ఇందులో విశేషమే నేర్పచ్చు, ఏదైనా నేర్పచ్చు. కానీ ఉచ్చారణ సరిగ్గా చూడాలి.
నువ్వు కకారకారముల కా, కకారాకారముల కా అనాలి. అలా అనకుండా తూర్పుగోదావరి జిల్లా ప్రాంతాల్లో, పశ్చిమ గోదావరిలో నేను చూసా, బద్ధకం బాగా పెరిగిపోయి ఉపాధ్యాయులు పట్టించుకోక సింగిల్ టీచర్ స్కూల్స్ అయిపోయి అక్కడ ఎవరు ఉండక వాళ్ళ దాన్ని వాళ్ళు వదిలేస్తే వాళ్ళు కారక అంక కేరక అంకి కూరక అంకు అని ఒకడు, ఏ కూరక అంకు ఏమిటి, కారక అంకి ఏమిటి, ఈ మాట ఏమిటి అసలు? కకార అకారముల క, కకార ఇకారముల కి, కారకాంక కీరకాంకి కూరకాంకు అంటున్నాడు. మాస్టర్ పట్టించుకోవట్లా. పైకి.